ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారత రాజ్యాంగం నేడు ప్రమాదంలో ఉన్నదని, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత యువతపై ఉన్నదని ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆదివారం నెల్లూరులోని రెడ్ క్రాస్లో జనవిజ్ఞాన వేదిక 18వ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి పాలకులు ప్రజల హక్కులను కాలరాస్తున్నారని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే బాధ్యత యువత మరియు జన విజ్ఞాన వేదిక కార్యకర్తలపై ఉన్నదన్నారు. వీటిని ప్రజలు తిప్పికొట్టాలన్నారు. నేటి యువత ప్రశ్నించే దిశగా ముందుగా సాగాలన్నారు. జన విజ్ఞాన వేదిక 18వ మహాసభలకు తనను ఆహ్వానించినందుకు నాయకులకు పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. జన విజ్ఞాన వేదికకు తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు.
మాది మనుబోలు మండలం అంకంపేట అనే గ్రామం నుంచి వచ్చాం. అక్కడ ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్, మా ఫాదర్ పేరుతో చిన్న ఫౌండేషన్ పెట్టి సేవలు అందిస్తుంటాం. దానికి స్ఫూర్తి వచ్చేసి ఈ జన విజ్ఞాన వేదిక మాకు పరిచయం చేసిన వ్యక్తి ఈరోజు లేడు. మహానుభావులు డాక్టర్ విజయ్ కుమార్ గారితో మాకు ఉండేటటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను మామూలుగా హైదరాబాద్లో ఉంటాను. వీళ్ళు పిలిచిన వెంటనే రావడం జరిగింది. అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా మరీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు సమాజం గురించి సార్ చెప్పారు బాగా. ఎందుకంటే నేను నా అనేది చాలా ఎక్కువ అయిపోయింది. గతంలో ఏదైనా ఒక గ్రీవెన్స్కి మనం కలెక్టరేట్కి ఎక్కడికైనా వెళ్తే, ఏదైనా ఒక మంత్రి ఎమ్మెల్యే ఆ గ్రామానికి వస్తే మా గ్రామానికి బడి కావాలి, లేదా మా గ్రామానికి రోడ్డు కావాలి, మా గ్రామానికి ఇది కావాలనేటటువంటి అడిగే రోజుల నుంచి మాకు నాకు ఇది కావాలి అంటే ఈరోజు ఆల్మోస్ట్ గ్రీవెన్స్కి వెళ్తే 80 to 90% అన్నీ కూడా ఇండివిజువల్ నీడ్స్ అంట. అంటే కమ్యూనల్ నీడ్స్. సొసైటీ కోసం వచ్చి ఒక అర్జీ ఇచ్చేటటువంటి నాదుడు కూడా కరువవుతున్నటువంటి ఈ రోజుల్లో ఒక ఉత్తమ సమాజం కోసం మీరు పడుతున్నటువంటి శ్రమ, మీకున్నటువంటి తపన విలువ కట్టలేనివి. ఇందుకు మరొకసారి జన విజ్ఞానిక వేదికలో ఉండేటటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఏదైతే మనం ఈ మూఢనమ్మకాలను ప్రారదోలాలనేటటువంటి ఒక లక్ష్యంతో మీరు పనిచేస్తున్నారో అది చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు ప్రారంభంలోనే రాజ్యాంగ పీఠిక చదువుకున్నాం. ఈరోజు రాజ్యాంగం పీఠికలో మనం మొట్టమొదటిది ఏంటంటే పోరాటాల వల్ల స్వతంత్రం.
వచ్చింది. ఆ పోరాట తత్వాన్ని క్రమేణా యువతలైతే మరి నిర్వీర్యమైపోతుంది. పోరాడే వాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు లేకపోతే వ్యవస్థలన్నీ కూడా నిష్ఫలమై ఈరోజు రాజ్యాంగం యొక్క మనుగడే ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం కాపాడాలంటే చట్టాలు, చట్టసభలు, చట్టసభల్లో ప్రతిపక్ష పాత్ర పోషించే వాళ్ళు, వీళ్ళన్నీ కూడా చాలా ముఖ్యమైనప్పటికీ ఈరోజు స్వతంత్ర సంస్థలు ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, జ్యుడిషియరీ సిస్టమ్ కావచ్చు, వీటన్నిటిలో ఉండేటటువంటి లోపాలని పాలకులు వాటిని అస్త్రాలుగా మార్చుకొని ఈరోజు ప్రజాస్వామ్యమే మనుగడలో పడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా మళ్ళీ తిరిగి చైతన్యవంతులై మన ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించుకోకపోతే మళ్ళీ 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 తిరిగి మళ్ళీ బానిస బతుకుల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఈరోజు గర్వంగా చెప్పుకోవాలంటే దేశంలో యువత ఆనాడు ఐఐటీలు స్థాపించినప్పుడు కావచ్చు, ఆనాడు ఐఐఎస్సీలు స్థాపించినప్పుడు Indian Institute of Science and Technology కావచ్చు, ఐసీఎంఆర్ కావచ్చు, అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ రీసెర్చ్ కావచ్చు, ఇస్రో 1962లో స్టార్ట్ చేసినటువంటి ఇస్రో ఈరోజు ఎన్నో ఫలితాలను సాధించి మనం ఎంత ముందుకు వెళ్తున్నా ఇంకో పక్క మన కల్చర్ని గౌరవించుకుంటే, ఎందుకంటే శ్రీహరికోట రాకెట్ ఎగరేసేటప్పుడు కూడా తీసుకెళ్ళి ఏ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర లేదో చెంగాళమ్మ గుడిలో పాదాల దగ్గర పెట్టి పూజలు చేసి కానీ రాకెట్ ఎగరలేనటువంటి పరిస్థితుల్లో ఇంకా మనం ఉన్నాం. దాని నుంచి ఇంకా యువత బయటికి రావాలి. ఏదైతే సొసైటీలో ఉండేటటువంటి మూఢనమ్మకాలు, అపచారాలన్నింటినీ కూడా దూరం చేసుకొని ఒక ఉత్తమ సమాజాన్ని ఏదైతే జన విజ్ఞాన వేదిక కోరుకుంటుందో, తపన పడుతుందో దాన్ని దిశగా యువత అడుగులు వేయాలని ఆశిస్తూ, అదేవిధంగా జన విజ్ఞాన వేదికకు సంబంధించి వారు చేసే కార్యక్రమాలకి మా వంతు సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్దలు మన్నించాలి, ముందుగా మైండ్ తీసుకున్నందుకు సమయాభావం వల్ల నేను కొంచెం అర్జెంట్ పని నుండి చెన్నై వెళ్ళాల్సి వచ్చి రిక్వెస్ట్ చేశాను. అన్యథా భావించవద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.